శ్రీహరి పంచతులసి.
సార్, అలాగే వర్తమాన రాజకీయాల గురించి మీరు ఏమంటారు? ప్రస్తుతం ఉన్న రాజకీయాలు ఎలా ఉన్నాయి?
అందరికీ నమస్కారం. నా పేరు professor Mudigonda Sivaprasad, retired professor of Osmania University, Shivam Road, Hyderabad. Here is a small message. వర్తమాన రాజకీయాల గురించి రెండు మాటలు ఈ టీవీ ఛానల్ గురించి నేను చెప్పదలుచుకున్నాను. మనకి డెమోక్రసీ వచ్చింది. డెమోక్రసీలో మనకి ఓటు అన్నటువంటిది ఒక ఆయుధంగా మారింది. ఈ ఆయుధం లోపల ఓటును నమ్ముకొని మన రాజ్యాంగం నిర్మింపబడ్డది. కానీ ఓటును అమ్ముకొని మన రాజకీయవేత్తలు అధికారంలోకి వస్తూ ఉన్నారు. ఓటు యొక్క విలువ తెలిసిన వాళ్ళెందరూ? నాకు ఆ మధ్య ఒక మిత్రుడు కనపడ్డాడు. అతను ఏదో ఒక ఊరు నుంచి వచ్చాడు. ఆ ఊరు పేరు నాకు గుర్తులేదు. అది రాయలసీమలో ఒక ఊరు. అతను ఒక మాట చెప్పాడు. ఆ రోజుల్లో బ్యాలెట్స్ అని ఉండేవి. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మెషిన్ వచ్చింది. అప్పుడు ఇలాగా చిన్న చిన్న బ్యాలెట్లు ఇచ్చేవాడు. ఆ బ్యాలెట్ని తీసుకెళ్ళి డబ్బాలో వేయాలి. అతను అన్నాడు, పెద్ద ఆయన, సార్ నా జీవితంలో నేను ఎప్పుడూ బ్యాలెట్ చూడలేదు సార్ అన్నాడు. ఏరా ఆయన అంటే, అవును సార్ నా పేరు చెప్పి ఎవరో ఓటేసుకుంటుంటారు అన్నాడు. ఇట్లా ఓట్లను అమ్ముకోవటం అన్నటువంటిది ఒక సంప్రదాయంగా మారింది. This is not a democracy, this is demonocracy or mobocracy అంటారు. ఇండియా పెద్ద పెద్ద చాలా అతి విశాలమైనటువంటి ప్రజాస్వామ్య దేశం. మన తర్వాత అంత పెద్ద ప్రజాస్వామ్య దేశం అమెరికా. కానీ అమెరికాలో మొన్న ట్రంప్ అండ్ బైడెన్ మధ్య జరిగినప్పుడు అత్యంత ఖరీదైనటువంటి ప్రపంచ ఎన్నికల్లో అదొకటి అని పత్రికల్లో రాశారు. అంటే రిపబ్లికన్స్ తర్వాత డెమోక్రట్స్ కూడా భారీగా ఖర్చు పెట్టారు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు మన తెలంగాణలో జరిగే ఎన్నికల్లో అన్ని పార్టీల అభ్యర్థులు కూడా భారీగా డబ్బు ఖర్చు పెడుతున్నారు అని పత్రికల్లో మనం చదువుతూ ఉన్నాము. 100 కోట్లు, 100 కోట్లు. ఇది అఫీషియల్గా గవర్నమెంట్గా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పెట్టిన నియమాలతో, వాళ్ళ విధులతో, నిధులతో, నిబంధనలతో సంబంధం లేదు. అంటే అలవాటు చేశారు ప్రజలకి. 5,000 రూపాయలు ఇచ్చి ఒక ఓటు కొనుక్కుంటున్నారు అంటే మరి అలా ఓట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు ఆ ఖర్చు పెట్టిన డబ్బు ప్లస్ మరి కొంత సంపాదించుకోవాలా, సంపాదించుకోక్కర్లేదా? అంతంత డబ్బు పెట్టి ఓట్లు కొనుక్కున్నప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఆ తరం వాళ్ళు అంటే 1940 నాటి వాళ్ళు చాలామంది తెలుసు, వాళ్ళ పేర్లు కూడా ఈ తరం వాళ్ళు వినుండరు. బయలాల గోపాలకృష్ణ అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన నాకు బాగా తెలుసు. ఆయన సత్తెనపల్లి వాళ్ళ ఊరు. ఆయన కొంతకాలం ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. తర్వాత ఇంకేదో కమ్యూనిస్ట్ పార్టీతో దేంతో అఫిలియేట్ అయినాడు.
వాళ్ళ ఊరు.
హ్మ్.
అరుగు మీదకి వెళ్ళి కూర్చునేవాడు.
హ్మ్.
కాళ్ళకి చెప్పులు సరిగ్గా ఉండేవి కాదు, ఏవో పిచ్చి చెప్పులు వేసుకునేవాడు, పిచ్చి చొక్కా, వచ్చిన సంచి, ఆ సంచిలో ఒక జత బట్టలు, అదే ఆయన ఆస్తి, స్థిరాస్తి, చరాస్తి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా సొంత ఇల్లు లేదు, సొంత ఆస్తి లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు.
హ్మ్.
శకుంతలమ్మా ఏం చేస్తున్నావు? బాబాయ్ వచ్చావా? ఉండు కూర్చో, కాఫీ తాగుదు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళాడమ్మా? అబ్బాయి కనపట్టలేదు. అబ్బాయి గుంటూరు వెళ్ళాడు.
హ్మ్.
వస్తాడా రాడా? సాయంత్రానికి వస్తాడు బాబాయ్. ఏమిటి సంగతి? ఏం లేదమ్మా, నన్ను వీళ్ళంతా నిలబడమన్నారు, వెళ్తున్నా, నమస్కారం.
హ్మ్. హ్మ్.
అయిపోయింది
హ్మ్.
అంతే.
హ్మ్.
కరపత్రాలు లేవు, బ్యానర్లు లేవు, బండ్లు లేవు, లౌడ్ స్పీకర్లు లేవు, ఊరేగింపులు లేవు.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
పక్కింటికి రామయ్య ఎక్కడికి వెళ్ళావు? ఇప్పుడే పొలం నుంచి వస్తున్నా మామయ్య.
ఆ!
ఏమిటి విశేషం?
హ్మ్.
ఆరోగ్యం ఎట్లా ఉంది? కులాసాగా ఉన్నావు కదా?
హ్మ్.
అందరు నన్ను నిలబడమంటున్నారయ్యా, వస్తాను మరి, మంచిది అంతే పక్కింటికి.
హ్మ్.
ఇదేనమ్మా ఎలక్షన్ ప్రచారం అంటే.
ఒక మాట వారి చెవిన వేయడం అంతే. హ్మ్.
నన్ను నిలబడమంటున్నారు అని వెళ్ళి వాళ్ళ ఆరోగ్యాన్ని డోర్ టు డోర్ ఇదే పని.
హ్మ్. హ్మ్.
ఆయనకు అవతల నిలబడ్డాడు, ఒక ఆ రోజుల్లో కొన్ని లక్షలు ఖర్చు పెట్టాడు, వాడు ఓడిపోయేవాడు.
హ్మ్. హ్మ్.
ఈ రకమైనటువంటివి నేను స్వయంగా చూచినటువంటి ఎన్నికలు చూచా నేను.
హ్మ్. హ్మ్.
అలాగే రిగ్గింగ్ చేసిన ఎన్నికలు కూడా చూశా.
ఆహా!
ఓటర్లను బందీల దొడ్లో పెట్టి తాళం వేసేవాళ్ళు ఎవరు?
తాళం వేసి. ఆ!
కాంగ్రెస్ వాళ్ళే.
హుహు.
వదిలిపెడితే వెళ్ళి కమ్యూనిస్ట్ పార్టీ ఓటేసి వస్తారు
హ్మ్.
ఈ రైతు కూలీలు.
<chuckles>
ఇది ఎప్పుడు మాట చెప్తున్నా? ఇది 1954 నాటి మాట, 1954.
హ్మ్. హ్మ్.
రైతు కూలీలను వాళ్ళందరి బందీల దొడ్లో పెట్టి, బందీల దొడ్డి అంటే తెలిసిన ఏంటి బందీల దొడ్డి అంటే?
హ్మ్. హ్మ్. చావిడి. ఆ! చావిడి. గేదెలు అవి కట్టేసి.
గేదెలు పొలంలో, పల్లెటూళ్ళలో పొలంలో పడి గేదెలు తింటుంటాయి.
ఆ! ఆ! అవును.
ఆ దొంగ గేదెని తీసుకొచ్చి పడితే వాడు పాపం ఏదో దానికి ట్యాక్స్ కట్టుకొని దండం పెట్టి విడిపించుకొని పోవాలి గ్రామ పంచాయతీకి.
ఆ! <chuckles> ఆ!
ఆ బందీల దొడ్లో పొద్దునుంచే సాయంత్రం దాకా ఈ వర్కర్స్ అందరినీ వాళ్ళకు ఒక సారాయి దుకాణం పెట్టేవాళ్ళు అక్కడే, ఒక మేకను కోసి ఇచ్చేది, తలా 5 రూపాయలు డబ్బు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజులు 5 రూపాయలు అంటే ఇప్పుడు 5,000 కంటే ఎక్కువ ఖరీదులేండి.
5,000. ఆ!
డబ్బులు ఇచ్చి మీరేం చేయక్కర్లేదురా, హాయిగా భోంచేసి సాయంత్రం 5 దాకా ఇక్కడే కూర్చోండి, 5 తర్వాత బోండి. వదిలిపెడితే మళ్ళీ వెళ్ళి కమ్యూనిస్ట్ పార్టీ ఓటేసి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ చేసి గెలిచింది. ఆ రిగ్గింగ్ చేయించిన ఆయన పేరు ఎస్కే పాటిల్.
హ్మ్. హ్మ్.
నేను స్వయంగా చూచా ఆయన్ని.
హ్మ్.
ఇది 1954లో. అతని పేరు, అతను ఎక్కడి నుంచి వచ్చాడంటే గుజరాత్లో సబర్కాంతా అనే ఊరు నుంచి వచ్చాడు మా ఊరికి.
హ్మ్. హ్మ్.
అతను చెప్పాడు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు గెలిచేటట్టున్నారు, రిగ్గింగ్ చేయండి రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
Total rigging.
Rigging వరకు చూసారు. హత్య రాజకీయాలు కూడా చూసారా?
అది సరే, అదే ఇవాళ చూస్తున్నాం, అది ఇంకా అది అది ఇది పరంపర.
<laughs>
ఇంకా
హ్మ్.
క్యూబాలో ఫిడెల్ క్యాస్ట్రో అని ఒకడు ఉండేవాడు. అతను ఒక మాట అన్నాడు, అవినీతి పరులు పాలకులైతే నిజాయితీ పరులు జైళ్లలో ఉంటారు అన్నాడు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో, కేరళలో, మరి ఇక్కడ తెలంగాణలో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, ముఖ్యంగా the great Mamata Banerjee బెంగాల్లో, 29 రాష్ట్రాలు ఉన్నాయి కదా.
బెంగాల్.
మీ ఇష్టం, మీరు చెప్పండి. పోనీ నా నోటితోనే చెప్పడం ఎందుకు? ఇతను సత్పురుషుడు అనే ఒక ముఖ్యమంత్రి పేరు చెప్పండి. మచ్చలేని ముఖ్యమంత్రి,
మచ్చ లేని వాళ్ళకి కూడా మచ్చలు వేస్తున్నారు కదా మరి.
క్రిమినల్, ఇతను క్రిమినల్ కాదు, ఇతని మీద కేసులు లేవు, ఈ మినిస్ట్రీలో కేసులు లేవు అని ఒక వ్యక్తి పేరు చెప్పండి చూద్దాం మీరు. పినరాయి విజయన్ అన్నాడు కేరళలో 1966 డేట్ సరిగ్గా గుర్తులేదు.
పినరయి విజయన్.
రామకృష్ణ మర్డర్ కేసులో అతను ముద్దాయి నెంబర్ 1 రామకృష్ణ అని, అది పెద్ద కేసులండి. కన్నూరు అని ఒక ఏరియా ఉంది అక్కడ, కన్నూరు ఆ ఏరియా పేరు. ఇతను బాలకృష్ణ పిళ్ళై అని ఒకడు ఉండేవాడు. వీళ్ళిద్దరు కలిసి దొరికిన వాళ్ళందరినీ చంపడమే. హత్యా రాజకీయాలతో వాళ్ళంతా మినిస్టర్లు అయినారు, తర్వాత చీఫ్ మినిస్టర్లు అయినారు. అతని దెబ్బకు తట్టుకోలేక అచ్యుతానందన్ అని ఒక కమ్యూనిస్ట్ లీడర్ ఉండేవాడు. అతను తట్టుకోలేక దండం పెట్టాడు. అతను దర్జీ అంటే టైలర్ అన్నమాట.
టైలర్.
అచ్యుతానంద్ వాళ్ళ పార్టీకి చెందినవాడే. మన కళ్ళ ముందు చూస్తున్నాము, అడిగేవాడు లేడు, తప్పనేవాడు లేదు. దీనికి డెమోక్రసీ అనే పేరు పెట్టుకొని ఎంతకాలం జనాల్ని మోసం చేస్తామమ్మా? ఇది ఇవాళ జరుగుతున్నటువంటిది. ఇంకా దుర్మార్గం అయిపోతుంది చెప్తున్నాను నేను చూడండి. రాజకీయ లబ్ధి కోసం ఎన్ని పాపాలు చేయడానికనే వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. రిగ్గింగ్ చేయండి, తలలు పగలగొట్టండి, దోపిడీలు చేయండి, ఓట్లు కొనండి, రాజ్యాధికారం మాత్రం సంపాదించాలి. ఈ మాట మొన్ననే ఎవరన్నారో మీకు తెలుసు, మళ్ళీ నేను చెప్పక్కర్లే. ఇవి ఇవాళ మనం చూస్తున్నటువంటి రాజకీయాలు. ఈ రాజకీయాలకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆయన వెనకాల మేము జెండాలు పట్టుకుని తిరిగిన రోజులు 1950లో ఉన్నాయి. ప్రకాశం పంతులు గారి కొడుకు పేరు హనుమంతరావు, కోడల పేరు అన్నపూర్ణమ్మ గారు. వాళ్ళు ఓడిపోయారు. తర్వాత ప్రకాశం పంతులు గారు గెలిచారనుకోండి, అన్నపూర్ణమ్మ గారికి మళ్ళీ తర్వాత రానివ్వలే. ఆ రోజు మేము చూసిన రాజకీయాలకి ఈనాటి రాజకీయాలకి ఏమన్నా సంబంధం ఉందమ్మా? నచ్చని వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేయండి రా, నచ్చని వాళ్ళని తీసుకు జైల్లో పడేయండి.
<chuckles>
ఏమైందమ్మా తమిళనాడులో?
హ్మ్.
తమిళనాడులో ఏమైంది?
హ్మ్.
అసెంబ్లీలో ద్రౌపది వస్త్రాపహరణం సీన్ని యాక్ట్ చేయించారు.
అవును. హ్మ్.
తర్వాత ఆవిడ అధికారంలోకి
హ్మ్.
వచ్చిన తర్వాత అర్ధరాత్రి 12 గంటలకు కరుణానిధిని అరెస్ట్ చేసి బట్టలు ఇప్పి తీసుకెళ్ళి కొట్టి మళ్ళీ ఆయన చేత చెప్పుకూడు తినిపించింది.
హ్మ్. హ్మ్.
ఇది మన కళ్ళతో చూస్తున్నటువంటి వర్తమాన రాజకీయాలు.
అవును.
వీళ్ళేమి మాంధాతల, షట్చక్రవర్తుల?
హ్మ్. హ్మ్.
ఎవళ్ళు నిలబడతారు? మన కళ్ళ ముందు చూచాం. ప్రైమ్ మినిస్టర్లు పోయినారు, చీఫ్ మినిస్టర్లు పోయినారు.
హ్మ్.
ఈ రాజ్యాలు ఏమి శాశ్వతంగా ఉంటాయా?
హ్మ్.
వీళ్ళ అధికారం ఏమన్నా ప్రపంచ చరిత్రలో అలెగ్జాండర్ లాంటి వాళ్ళు పోయినారు.
హ్మ్.
తాత్కాలికమైనటువంటి దీనికోసం ఏదో ప్రజా సంక్షేమం కోసం నాలుగు మంచి పనులు చేసి
హ్మ్.
ప్రజల చేత మంచివాడు. వైఎస్ రాజశేఖరుడు ఒక మాట అనేవాడు, మీకు గుర్తులేదా మాట?
హ్మ్. హ్మ్.
కాకిలా కలకాలం బతికే కన్నా హంసలా 6 నెలలు బతికితే చాలు అన్నాడు.
హంసలాగా. అవును.
గుర్తుందా మీకు?
హ్మ్.
రాజశేఖర రెడ్డి అన్న మాట చెప్తున్నా.
హ్మ్.
ఈ మాట అన్ని పార్టీలకు వర్తిస్తుంది.
హ్మ్.
ఎవడు ఎంతకాలం ఉంటాడో ఎవడికి తెలియదు.
ఇప్పుడు చేస్తున్న కొన్ని సర్వేల్లో అధికారంలోకి కాంగ్రెస్ వస్తుంది, ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ వస్తారని చెప్తున్నాయి. ఒకవేళ మన మాటల్లో అదే గనక జరిగితే దేశం పరిస్థితి ఏంటి?
I am not a psephologist, point number 1. I'm not a politician, point number 2. And I'm not an astrologer, point number 3.
హ్మ్. హ్మ్.
ఒకవేళ గనక రాహుల్ గాంధీయే గనక తిరిగి భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ అయినట్లయితే ఈ దేశము 1947కు ముందున్నటువంటి దుర్గతికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇది నిస్సందేహంగా mudigonda Sivaprasad చెప్తున్నటువంటి మాట.
హ్మ్.
1947కు ముందు భారతదేశం ఎలా ఉందో అలా ఈ దేశం ఇటలీకి అమ్మివేయబడుతుంది. It will be sold out to Italy.
మళ్ళీ ఇండియా బ్రిటిష్ వాళ్ళ
బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని వెండి పళ్ళెల్లో పెట్టి తిరిగి ఇటలీకి అమ్ముతారు దేశాన్ని.
హ్మ్.
తినడానికి తిండి ఉండదు,
హ్మ్.
కరెంటు ఉండదు, తాగేందుకు నీళ్లు ఉండవు.
హ్మ్.
ఎన్నెన్ని కుంభకోణాలు చేశారమ్మా వీళ్ళు.
హ్మ్.
రాహుల్ గాంధీకి ఎవరిచ్చారు అడగండి.
హ్మ్.
ఆ లండన్ హౌస్ ఎవరిచ్చారు అతనికి?
హ్మ్.
I'm asking this question. London house అని పెద్ద building,
హ్మ్.
who donated that building? కొంచెం పొలిటికల్గా వెనక్కి తిప్పి ఆ పేజీలు చూడండి.
హ్మ్.
బోఫోర్స్ కుంభకోణం దగ్గర నుంచి, హెలికాప్టర్ల కుంభకోణం దగ్గర నుంచి, చాపర్స్ కుంభకోణం దగ్గర నుంచి, సబ్మెరీన్స్ కుంభకోణం నుంచి, Panama banks, Virginia islands, Caribbean islands, Swiss banks,
అవును. హ్మ్. హ్మ్.
మొత్తం దేశం ధనం అంతా కూడా లూట్ చేసి విదేశాలకు తీసుకుపోయారు. ఈ ఓటర్లకు సిగ్గు, శరం, చీము, నెత్తురు, మానం, మర్యాద, దేశభక్తి లేదా? ఏ మొహం పెట్టుకొని మీరు రాహుల్ గాంధీకి ఓటేస్తారు? Who is this Rahul Gandhi? Is Rahul Vinci, is not Rahul Gandhi. Gandhi అనే పేరు ఎట్లా పెట్టుకున్నాడమ్మా ఇతను? His name is Rahul Vinci, is a practising Christian.
wins.
ఇతను ఎలక్షన్ ప్రాపగాండాకి వెళ్ళినప్పుడు పైన ఇట్లా పైన వేసుకుంటాడు యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం పైన ఉండకూడదు, యజ్ఞోపవీతం లోపల నుంచి చొక్కా వేసుకుంటారు, పైన శాలువాలు కప్పుకుంటారు పాపం సద్బ్రాహ్మణులు. అంటే it's fancy dress అనమాట. హై స్కూళ్ళలో ఫ్యాన్సీ డ్రెస్ నాటకాల్లో వేస్తారు చూడండి. అట్లా మాది దత్తాత్రేయ గోత్రము, నాకు పైన యజ్ఞోపవీతం చూడండి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో బ్రాహ్మణ్ ఓట్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు కొంచెం మెజారిటీలో ఉన్నారు అక్కడ. అంటే టిల్టింగ్ అనమాట, టిల్టింగ్ స్టేజ్లో ఉన్నారు అక్కడ బ్రాహ్మిన్స్.
అవును.
అందుకని వాళ్ళందరికీ నేను బ్రాహ్మణ్ అని చెప్పుకుంటాడు. అదే మళ్ళీ కేరళకి వెళ్ళి సావర్కార్ను చెప్పుతో కొడతానంటాడు. సావర్కార్ని కొట్టండి అంటున్నాడు. సావర్కార్ పేరు చెప్పిన వాళ్ళని కొట్టమంటున్నాడు. I'm not Savarkar అంటున్నాడు. అసలు సావర్కార్ ఈయన ఎట్లా అవుతాడండి? సావర్కార్ కాలి గోటికి కూడా పోలడు. సావర్కార్ ఎన్ని త్యాగాలు చేశాడు. నా ఉద్దేశంలో భారతదేశ చరిత్రలో గత 100 సంవత్సరాల్లోనూ, 100 ఇయర్స్లోనూ గ్రేటెస్ట్ పీపుల్ ఇద్దరు, గ్రేటెస్ట్. ఒక ఆయన సావర్కారు, రెండవ వాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆ తర్వాతే మీరు ఎవరి పేరైనా చెప్పుకోవచ్చు, థర్డ్ ఇంకొక నేమ్ చెప్పుకోవచ్చు, అభ్యంతరం లేదు. ఎందుకంటే అక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు కేరళలో, 1/3 క్రిస్టియన్స్, 1/3 ముస్లిమ్స్, జిహాదీ ఉగ్రవాదులు, కమ్యూనిస్టులు. ఈ మణిశంకర్ అయ్యర్ అనేవాడు, అతను అయ్యర్ ఏమిటమ్మా? అయ్యర్ అంటే బ్రాహ్మణు, is a Brahmin, is a practising Christian. మరి అయ్యర్ ఎట్లా అవుతాడమ్మా? ఎంతకాలం మోసం చేస్తారు? ఎన్నాళ్ళు ఈ దుర్మార్గం జరుగుతుంది భారతదేశంలో? అడిగేవాళ్ళు లేడమ్మా సమాజంలో. ఇవాళ మీరు టీవీ ఛానల్ పెట్టి 4 మాటలు వింటే అందరూ కూడా తాంబూలం నోలుకుంటూ కాస్త చూస్తారు, ఇష్టం లేకపోతే పక్కన ఇంకో ఛానల్కి వెళ్ళిపోతారు, క్రికెట్ రన్నింగ్ కామెంటరీ వింటారు. దేశం ఏమైపోతున్నది, ఎందుకు ఇంత దుర్గతికి వచ్చింది అని అడిగేవాడు, క్వశ్చన్ చేసేవాడు ఎవడన్నా ఉన్నాడా ఈ దేశంలో?
అవును.
రాహుల్ గాంధీకి రాజ్యాధికారం ఇస్తారా? పాపం మంచోడో చెడ్డవాడో పిచ్చివాడో వెర్రివాడో ఏదో నరేంద్ర మోడీ పట్టుకొని పాకులాడుతున్నాడో 10 ఏళ్లలో మన వృద్ధి రేటు పెరిగింది, అప్పులు తీర్చాడు. ఇంకొక 10 ఏళ్ళు కనుక ఈయన ఉంటే ఇండియాలో, ప్రపంచంలో అమెరికా, చైనా తర్వాత ఇండియా థర్డ్ ప్లేస్కి వస్తుంది ఎకానమీలో, థర్డ్ ప్లేస్కి. ఇప్పటికే అప్పులు చాలా వరకు తీర్చేశారు. అలా రానివ్వటలేదు, ఈ దేశాన్ని నాశనం చేద్దామని కూర్చున్నారు వీళ్ళతో కొరివిదయ్యాల్లాగా. వీళ్ళకి రాహుల్ గాంధీ లీడర్ కావాలట.
అతను ప్రైమ్ మినిస్టర్ కావాలట.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.